హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. భవానీ బట్టలు అనమాట. ఇప్పుడు దసరా నెల కదండి, దసరా వస్తుంది కదా, ఇప్పుడు అందరూ మాలలు వేసుకుంటారు. 3 బ్లౌజెస్ అనమాట, ఒకసారి కటింగ్ చేస్తున్నాను. 3 ఒకసారి కటింగ్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. క్రాస్లు కట్టేయని ఉంటే నీట్గా కట్ చేసుకుని ఆది బ్లౌజ్ తీసుకుని 3 అనమాట. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. కొలతలు నేను ముందు ముందు అన్నీ క్లారిటీగా చెప్తా. ఒకసారి మనం కొంచెం అన్నం తినేయాలంటే తినేయలేరు కదా, కొంచెం కొంచెం తినాలి. అలా కొంచెం కొంచెం చెప్తేనే బ్రెయిన్కి బాగా అర్థమవుతుంది. ఒకసారి చెప్తే అర్థమవుదండి. నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, నేర్చుకోండి. అక్కడ 5 పెట్టుకున్నాం. చూసుకుని జాగ్రత్తగా డ్రాయింగ్ గీసుకోవాలి. నేను టైలరింగ్ క్లాస్లో కూడా చెప్పాను కాబట్టి నాకు ఈజీగా నేను బ్లౌజ్ చూసాను, నేను కటింగ్ చేసేయగలను. అలవాటు అయిపోయింది నాకు అలాగా. 3 కట్ చేసి క్లాత్ ఏం తక్కువ తెచ్చుకున్నారు, హ్యాండ్స్ ఏం బార్ పెట్టాలి, అందుకే అడ్జస్ట్మెంట్ చేయాలి కదా. బ్యాక్ పార్ట్ పెట్టుకుని మనం క్రాస్ ఇటు వేసుకోవచ్చు, మెడైపు నుంచి వేసుకోవచ్చు, సంకైపు నుంచి వేసుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ చేయడానికి కోసం నేను మెడైపు వేసాను.
కరెక్ట్గా చూసుకుని ఫ్రంట్ గీసుకోవాలి. మనం 4 హుక్స్ దాకా పెట్టుకోవాలి. చాలా ఈజీగా కటింగ్ చేయొచ్చు. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. సైడ్ కూడా షేప్ బట్టి ఎంతవరకు ఉందో చూసుకోవాలి. చంక నుంచి డ్రాయింగ్ గీసుకుని హ్యాండ్స్ బారెట్ మీద క్లాత్ లేదుగా, ఆ కొంచెం శంఖదరం పీసు కట్టుకోవాలి. దాని గురించి నేను తక్కువ పెట్టాను. ఫ్రంట్ తీస్తున్నాను అనమాట. అలా కొలుసుకోవాలి. డ్రాయింగ్ అయితే గీసేసుకున్నాం. అంతే అండి, చాలా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. నా వీడియో చూస్తున్నారు, వ్యూస్ మాత్రం బాగా వస్తున్నాయి. సబ్స్క్రైబర్లు ఎవరైనా చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాం. రెండు తీసుకున్నా, రెండు హ్యాండ్స్ తీసుకుంటున్నా. హ్యాండ్స్ కూడా బార్ పెట్టాలన్నారు కాబట్టి కొంచెం సైడ్కి వేసి ఒక పక్కన ముక్క కడతాను అనమాట. కొంచెం బార్ వస్తుంది. భవానీ బట్టలు కదా, హ్యాండ్ కొంచెం బాగా ఉండాలి, మరీ షార్ట్ అయితే బాగోదు కదండి. డ్రాయింగ్ అయితే వేసుకున్నాం.
కొంచెం లోతు అయితే తీసేసుకుంటున్నాం ఫ్రంట్ పార్ట్కి, ఫ్రంట్ హ్యాండ్కి. కొంచెం ముక్క పీస్ కట్టుకుంటే హ్యాండ్కి సరిపోద్ది అనమాట. ఉన్న పీసు షేప్ బెల్ట్కి అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. అసలు క్లాత్ అయితే అసలు లేదండి. క్లాత్ అయితే తక్కువ తెచ్చుకుంటారు. ఇంకా మిషన్ వాళ్ళు ఎంత ఇచ్చినా కుట్టేస్తారు కదా అని. Thank you watching అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Shape belt, hands. Bye అండి. Thank you for watching.
Hi friends, Sai Mounika tailors అండి. బ్యాక్ అయితే డ్రాయింగ్ అయితే గీసేసుకున్నాం, కటింగ్ చేసుకున్నాం. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ తీస్తున్నా. ఫ్రంట్ అయితే ఎదరు మేడ పెట్టి కొలుసుకోవాలి. నాలుగు ఒకసారి తీసుకుని బెండ కొలుసుకుని డ్రాయింగ్ అయితే సైడ్ కూడా మనం డ్రాయింగ్ తీసుకుని ఖర్చుతో డ్రాయింగ్ అయితే గీసేసుకున్నాం. ఫ్రంట్ కూడా డ్రాయింగ్ గీసుకుని చక్కగా రౌండ్గా గీసుకోవాలి. కటింగ్ రాని వాళ్ళు కూడా నా కటింగ్ ఈజీగా కట్ చేస్తారు, సులభంగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే మా దగ్గర చాలామంది టైలరింగ్ నేర్చుకుని షాపులు గట్రా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. నా కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది.
నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ మీ. సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. ఇది వరకే నాది పాత ఉండదు కదా, దానికి ఎక్కువ చేసినట్టున్నారు, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నేను కటింగ్ చేసింది వర్క్ మిషన్ ఎంబ్రాయిడింగ్ అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత వీడియోలో చూపిస్తాను. ఓకే.